కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి జ్ఞానపరంగా ఎదగడానికి ఎన్నెన్నో సలహాలు, సందేశాలు, మరి విన్నవి, చదివినవి చాలా చాలా చెప్పుకుంటున్నాం. కానీ మనందరము కూడా ఎన్ని చెప్పుకున్నా ఎన్ని విన్నా ఆచరణలోకి ఎన్ని తీసుకుంటున్నాము అన్నది నేర్చుకోవాల్సిన విషయం. భగవంతుడు మనల్ని చూసేది వినడం కాదు, ఆచరణలో ఎన్ని పెట్టుకోగలుగుతున్నాము అన్నదే చాలా ముఖ్యమైన విషయం. ఆచరణ ఉంటే కానీ ఎవ్వరిలోని మార్పు ఉండదు. ప్రతి ఒక్కళ్ళు కూడా మోక్షం కావాలి అంటారు, కానీ మోక్షం అంటేనే అర్థం తెలియదు. మరి ఆ మోక్షాన్ని ఎలా పొందగలమో కూడా తెలుసుకోలేని స్థితిలో ఈరోజు అందరూ ఉన్నారు. ధ్యానమని ధ్యానం చేస్తున్నారు, కానీ మోక్షం అంటే మరి ఏ విధంగా మనకి మోక్షం వస్తుంది అన్నది మరి తెలుసుకోలేకపోతున్నాం. కారణం ఏంటి అంటే ఆ మనసు ప్యూరిటీగా ఉంచుకోలేకపోవడమే. మహాత్ములందరూ ఒకటే చెప్తారు, ఈ భూమి మీదకి వచ్చిన మానవులంతా కూడా యజ్ఞమయ జీవితం జీవించగలిగితే భూమి మీద ఉండగానే మోక్ష స్థితిలో ఉంటారు అని. మరి యజ్ఞమయ జీవితం ఏమిటి అంటే దానికి ఈశావాస్యోపనిషత్తు ఏం చెప్పింది అంటే, మనకున్న సంపదలన్నీ భగవంతుడివే కాబట్టి త్యాగబుద్ధితో అనుభవిస్తే, అంటే 10 మందికి పంచి తాను అనుభవిస్తే అది యజ్ఞమయ జీవితం. మళ్ళా అక్కడ ఏం చెప్పాడు దాన్ని bhagavad gita లో నిష్కామ కర్మ, ఆ నిష్కామ కర్మ చెయ్యాలి అని చెప్పడం జరిగింది. అందుకే ప్రతి వాళ్ళు గమనించవలసిన ముఖ్య విషయం ఏంటి అంటే, మోక్షం పొందాలి అంటే మనస్సు నిర్మల ఆకాశంలాగా ఉంచుకోగలగాలి. ఒక్కొక్కసారి మీరు ఆకాశాన్ని గమనించినప్పుడు ఏ మేఘాలు లేకుండా నిర్మలంగా కనిపిస్తూ ఉంటుంది. మన మనస్సు కూడా అలా ఉంచుకోవాలట. అలా ఉంచుకున్న రోజు మనము భూమి మీద ఉండగానే ఆనంద స్థితిలో ఉండగలుగుతాం. మరి ఈ విధమైన సలహాలు ఇస్తూ మరి అలా మనం ఉండాలి అంటే మరి భగవంతుడు కృప మన మీద ఉండాలి. అందుకే మొట్టమొదట ధ్యానంలోకి వచ్చే వారు గమనిస్తే కోరికల కోసం కాకుండా భగవంతుడి కోసం అన్వేషణ చేస్తున్న వాళ్ళు, భగవంతుణ్ణి తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా ధ్యానమే చేస్తారు. ఒకవేళ ఏ కోరికతో అయినా ధ్యానంలోకి వచ్చినా రాను రాను తెలుసుకుని ఆ కోరికలను కూడా వదులుకొని ధ్యానం భగవంతుడి కోసమే అని చేస్తారు. ఎప్పుడైతే మనలో సేవాభావం, త్యాగం ఉంటాయో అప్పుడు భగవంతుడు మనల్ని మెచ్చి ఆ పరమాత్మ కృప వల్ల మనకి జీవితంలో గురువు వస్తాడు. మరి గురువు వచ్చే వరకు మనకి ఇంకా స్వార్థం పోదు. ఎందుకు అంటే మనం పుట్టినప్పటి నుంచి నా భార్య, నా పిల్లలు, నా భర్త, నా సంసారం, లేదా మా ఊరు, నా కులం, నా మతం అనే ఒక స్వార్థపూరితమైన జీవితం జీవించి ఎన్నో జన్మలు తీసుకుని ఆ సంస్కారాలన్నీ ఒక జన్మ నుంచి ఒక జన్మకు మోసుకుంటూ వచ్చాం. వచ్చి ఇక్కడ ఎన్ని ఐశ్వర్యాలు ఉన్నా, ఎన్ని సంపదలు, ఎన్ని భోగాలు ఉన్నా జీవితంలో దుఃఖము తప్పట్లేదు, బాధలు తప్పట్లేదు, రోగాలు తప్పట్లేదు. మరి ఆనందం అన్నది తాత్కాలికమైపోయింది. శాశ్వత ఆనంద స్థితిలో ఉండగలిగిన జీవుడు శాశ్వత దుఃఖ స్థితిలో ఉంటున్నాడు నేటి మానవుడు. ఎందువల్ల కారణము అంటే మనం గత జన్మ జన్మల నుంచి మోసుకొచ్చిన ఈ సంస్కారాల ఫలితమే. అందుకే గురువు వచ్చాక మనస్సుని నువ్వు ప్యూరిటీ చేసుకుంటే మహాత్ముడివే కాగలవు. మరి అలా మనస్సుని ప్యూరిటీ చేసుకోవాలి అంటే నిర్మలం చేసుకోవాలి. చేసుకోవాలి అంటే మొట్టమొదట నువ్వు యజ్ఞమయ జీవితంలోకి అడుగు పెట్టాలి అని గురువు చెప్తాడు. యజ్ఞమయ జీవితం అంటే ఏంటి అంటే యజ్ఞాలన్నీ కూడా లోక కళ్యాణం కోసమే చేస్తారు. మరి నువ్వు లోక కళ్యాణం కోసం చెయ్యాలి అంటే నిష్కామ కర్మ చేస్తే అది యజ్ఞమయ జీవితం అవుతుంది. అదే గీతలో నిష్కామ కర్మ యజ్ఞకర్మలై నిన్ను సత్యం వైపుకు నడిపిస్తాయి అని చెప్తారు. అందుకే గురువు వచ్చాక మరి సాధకుడు జ్ఞానిగా ఎదగాలి. ఒకవేళ జ్ఞానిగా ఎదగాలి అని కోరిక లేకపోయినా ఆనంద స్థితి చేరుకోవాలి అంటే నువ్వు సృష్టికి ఇవ్వగలడం మొదలు పెడితే అక్కడి నుంచి చాలా పొందుతావు సృష్టి నుంచి అని గురువు చెప్పడం జరిగింది. అయితే భూమి మీదకి దేనికి వచ్చింది మానవ జన్మ అంటే తానెవరో తెలుసుకోవడానికి. అది తెలుసుకోనంతసేపు దుఃఖమే అని గురువు వల్ల నేర్చుకున్నాక మరి అది మనం ఎలా తెలుసుకోగలము అంటే, నువ్వు సాధన వల్ల మాత్రమే నీ జీవితంలో ఆనందం అనేది దక్కుతుంది. సాధన లేకపోతే బతుకంతా వేదనే అని చెప్తాడు. అయితే దానికి మొట్టమొదటి ఏం చేయాలి మానవుడు అంటే యజ్ఞము, దానము, తపస్సు, యోగము, శ్రద్ధ, భక్తి. ఫస్ట్ యజ్ఞం అన్నాడు. యజ్ఞం అంటే ఏంటి? మానవుడు నిరంతరము కర్మజీవి. కర్మ లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేడు. కర్మ చెయ్యాల్సిందే. కానీ ఆ కర్మలు ఎప్పుడైతే నిష్కామంగా, అంటే కోరిక లేకుండా కర్మలు చేస్తూ ఉంటామో, 10 మంది కోసం చేస్తూ ఉంటామో, అవి యజ్ఞకర్మలు అవుతాయి అని గీతలో చెప్పడం జరిగింది. అంటే లోక కళ్యాణం కోసం మనం చేసే నిరంతర కళ్యాణం, నిరంతర కర్మలు, ఆ కర్మలే మనకి యజ్ఞమయ జీవితాన్ని ప్రసాదిస్తుంది. కర్మ చేస్తూ నేను చేస్తున్నాను అని కాకుండా, ఇది నా ధర్మం, ఇది నా విధి, ఇది చెయ్యడానికి నాకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు. చూడండి, మానవ జన్మ తీసుకున్న ప్రతి ఒక్కడి విధి ఏంటి అంటే సాధన చేసి తానెవరో తెలుసుకోవడం. మరి అది లేని జీవితం, సాధన లేని జీవితం ఎవరిదో గమనించొద్దు. మనం సాధనలోకి రాకముందు ఎట్లా ఉన్నాం, సాధనలోకి వచ్చాక ఎట్లా ఉంటున్నాము అన్నది మనం గమనించుకుంటే అప్పటి జీవితానికి ఇప్పటి జీవితానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకా ఆత్మదర్శనం పొందకపోయినా 10 మంది కోసం ఏ మంచి పని చేస్తున్నా మనకి లోన్ నుంచి చాలా ఆనందం ఉంటుంది. అందుకే నిష్కామ కర్మ. ఈ నిష్కామ కర్మ చేసే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. ఇది నా బాధ్యత అనుకుంటూ చెయ్యాలి. ఈరోజు గురువు గారు Patriji గారు మరి మనందరికీ ధ్యానం అనేది నేర్పించారు. అది ఆయన బాధ్యత అనుకున్నాడు. ఆ బాధ్యత మర్చిపోకుండా వాళ్ళ గురువు గారు ఈ ప్రపంచంలో మాంసాహారాన్ని మానిపించే బాధ్యత నీదే సుభాష్ అనగానే మరి తను చేస్తున్న ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి అందరి కోసం తానొక్కడే నిలిచి మరి అందరికీ సాధన నేర్పడం. ఎందుకు సాధన అంటే మనసు ప్రతి నిమిషము కూడా కిందకు జారిపోతూ ఉంటుంది, చంచలత్వంలో ఉంటుంది. కాబట్టి అంతే, అది జారిపోకుండా మనం నిత్యము ధ్యానం చేయడం వల్ల ఒక నిర్ణయం తీసుకున్నాము అంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ఇప్పుడు ప్రాపంచిక జీవితంలో ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం, అవుతాయి అవుతాయి, అవ్వకపోతే ప్రయత్నించాం అవ్వలేదనేస్తాం. సాధన మార్గంలోకి వచ్చే కళ కాదండి. ఒక నిర్ణయం తీసుకున్నాము అంటే ఆ నిర్ణయాన్ని పూర్తి చేయడానికి దానికి కూడా మనం సాధన చేసి ఆ నిర్ణయాన్ని పూర్తి చేయడానికే ప్రయత్నిస్తాము అంటే మన మనస్సు చంచలావస్థ నుంచి నిశ్చలావస్థకు వచ్చేసింది. కాబట్టి ఒక నిర్ణయం తీసుకుంటే చెయ్యగలిగే సత్తా కూడా సాధన వల్లే మనకి వస్తుంది. మరి ఇలా చేస్తూ కూడా నేను చేస్తున్నాననే అహం పెంచుకోకుండా ఇది నా విధి, నా కర్తవ్యం, నా ధర్మం అనుకుంటూ చేసినప్పుడు ఎప్పుడూ కూడా చాలా ఆనందకరమైన జీవితం జీవిస్తాం. అదే యజ్ఞమయ జీవితం. ఇది అందరూ జీవించడానికి అర్హత ఉంది. పూర్వం ఋషులు ఎప్పుడూ కూడా యజ్ఞాలు చేసేవారు, కానీ వాళ్ళ కోసం కాకుండా లోక కళ్యాణం కోసం యజ్ఞయాగాదులు చేసేవారట. మరి ఇలా చేయడం వల్ల లాభం ఏంటి అంటే, వాళ్ళు సంకల్పించుకుని ఏది చేసినా వాళ్ళకి దైవశక్తి తోడయ్యేది. అందుకే యజ్ఞమయ జీవితం జీవించే వాళ్ళకి దైవశక్తి ఎప్పుడూ ఉంటుంది. అందుకే పరహితం కోరే మనస్సుకి ప్రపంచమంతా దాసోహం అవుతుందట. అంటే పరుల హితం కోరే వారికి ఈ ప్రపంచమంతా దాసోహం అయ్యేటటువంటి శక్తి వాడి కోరికకు ఉంటుంది. భగవంతుడు కృప వాడికి ఉంటుంది. వాడికి ఏది చేస్తున్నా అలాంటి యజ్ఞమయ జీవితం జీవించే వాడికి దైవశక్తి అపారంగా ఉంటుంది. ఇలాంటి జీవితం జీవించే అర్హత నిష్కామ కర్మ ద్వారానే యజ్ఞమయ జీవితం ప్రాప్తిస్తుంది. అంటే అందరూ యజ్ఞం అనగానే హోమాలు హవిష్యులు అనుకుంటారు. అవి చిన్న చిన్నవి, కానీ ఇలాంటి ధ్యాన యజ్ఞాలు చాలా పెద్ద పెద్దవి, గొప్పవి. అందుకే మనం నిరంతరము ధ్యానం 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 అనడానికి కారణం అదే. మరి దానము ఉన్న దాంట్లో మనకి ఎంత ఉంటే అంత 10 మందికి పెట్టగలిగే శక్తి ఉన్నప్పుడు పెట్టాలి. ఎందుకంటే ఈశావాస్యోపనిషత్తు మనం చదువుకున్నాక మనకు అర్థమైంది, ఈ సంపదలు నావి అనుకున్నాను నేను, కానీ ఇవి నావి కాదు, ఇవి భగవంతుడివే, ఈ సృష్టి అంతా భగవంతుడిదే. నా పూర్వజన్మ పుణ్యం వల్ల నాకు అనుభవించడానికి మాత్రమే హక్కు ఉంది. అదైనా ఎలా అనుభవించమన్నాడు? త్యాగబుద్ధితో. ఆ త్యాగం ఉండాలి. అంటే మనకి ఖచ్చితంగా దానం చెయ్యాల్సిందే. అందుకే భగవంతుడు చేస్తామని ఈ సంపదలు మనకివ్వడం జరిగింది. ఇక తర్వాత తపస్సు అంటే ప్రాపంచిక అవసరాలని తగ్గించుకుంటూ ఉండడం. ఇప్పుడు చాలామంది చూస్తే అక్కర్లేనిది ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. మనకు అవసరమైనప్పుడు కొనుక్కుంటే తప్పు లేదు, కానీ అవసరం లేకుండా కూడా ఖర్చు పెడుతున్నాం. ఇవన్నీ మనం లెక్క చూసుకుంటే మనకి ఇవన్నీ తెలుసుకున్నాక ఏదైనా ఒక వేస్ట్ ఖర్చు చేస్తే ఏమనుకోవాలి అంటే, భగవంతుడు నాకిచ్చిన డబ్బుని నేను దుర్వినియోగం చేస్తున్నానా అని ప్రతి క్షణము మనము ఆలోచించుకుంటూ ఉండాలి. మరి ఇవన్నీ నిష్కామ కర్మ, దానము, తపస్సు, ఇవి మూడు మనం అలవాటు చేసుకున్నాక యోగం చాలా బాగా కుదురుతుంది. ధ్యానం నువ్వు ఎవరికి ఏమీ పెట్టకుండా కోరికతో కర్మలు చేసినా, ఏ అవసరాలను తగ్గించుకోకుండా ఉన్నా మన సాధన మనకి కుదరకుండా చేస్తుంది. అందుకే ఇవన్నీ ముందు బాహ్యంగా ఇప్పుడు ఒక పంట పండాలి అంటే పొలాన్ని సాగు చేసి కలుపు మొక్కలు రాళ్ళు ఏరి దాన్ని బాగా తయారు చేసి విత్తనాలు వేస్తాడు రైతు. అలాగే మనం యోగ మార్గంలోకి వచ్చే ముందు మనకి నిష్కామ కర్మ, సేవాభావం, త్యాగమయ జీవితం, మరి తపస్సు అంటే అందుకే చూడండి శంకరాచార్యులు నిత్య అనిత్య వస్తు వివేకం అన్నాడు. అంటే నిత్యమైందేంటి సత్యమైందేంటి తెలుసుకుని జీవించగలగాలి సాధకుడు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ ముందు ధ్యానానికి వచ్చేటప్పటికే ఈ ప్రాక్టీస్లన్నీ మనకి ఉండాలి. ఉన్నప్పుడు మన సాధన చాలా చక్కగా కుదురుతుంది. ఇప్పుడు చూడండి, మనని ఈ పరిస్థితుల్లో మనం గమనిస్తే ఎవరైనా మనని ఏదైనా అడిగారనుకోండి, పోనీ ఏది వద్దు, ఆకలి వేస్తుందమ్మా కొంచెం ఏమైనా పెట్టండి అన్నప్పుడు మనం ఉంచుకుని కూడా పెట్టకపోతే మరి ఆ తర్వాత ధ్యానంలో కూర్చుంటే అయ్యో పెట్టాల్సిందే, ఒక 4 ఇడ్లీయే కదా పెడితే ఏం పోయింది, అనవసరంగా పెట్టకుండా నేను అనవసరంగా వాడిని కడుపు మార్చాను అని బాధ మనకి లోన తొలుస్తూ ఉంటుంది. ఈ యోగ జీవితం అంతేనండి. పరులు ఏమాత్రం కష్టపడినా మన సాధన కుదరదు. పరహితం కోరేవాడే పరమాత్మ స్థాయికి ఎదుగుతాడు అని చెప్తారు మహాత్ములు. అంటే పరులకి హితవు చేసేవాడే పరమాత్ముడవుతాడు అని. అందుకే మనకి యోగ జీవితంలో మొట్టమొదట నిష్కామ కర్మ, దానము, తపస్సు అన్నారు. తపస్సు అంటే ముందు మనం మన ప్రాపంచిక అవసరాలు తగ్గించుకున్నప్పుడు మనం ఎదుటివాడికి చెప్పే శక్తి మనకి వస్తుంది. అప్పుడు మాత్రమే మనకి ధ్యానం బాగా కుదురుతుంది. మరి శ్రద్ధ తర్వాత, శ్రద్ధ అంటే దేని మీద అంటే అన్నిటి మీద శ్రద్ధ ఉండాలి. కర్మ చెయ్యడం మీద శ్రద్ధ ఉండాలి, దానం చెయ్యడం మీద శ్రద్ధ ఉండాలి. తపస్సు అంటే మనం చేసే పనుల మీద ఏది చేస్తున్నాం, ఏది అవసరం, ఏది అవసరం లేదు, ఇవన్నీ శ్రద్ధగా గమనించుకుంటూ ఉండాలి. ఉన్నప్పుడు మన సాధన చాలా చక్కగా కుదురుతుంది. అందుకే అంటారు, శ్రద్ధతో చేసిన యోగం జ్ఞానాన్ని పెంచుతుంది, అశ్రద్ధతో చేసిన యోగం భోగం మీదకి తీసుకువెళ్తుంది అని. అందుకే శ్రద్ధ లభతే జ్ఞానం అన్నాడు గీతలో కృష్ణ భగవానుడు. నువ్వు సాధన చేస్తున్నావు, కానీ చేసే సాధన శ్రద్ధతో చేస్తే నిన్ను జ్ఞానవంతుడిగా మారుస్తుంది ఈ సాధన. మరి ఈ విధంగా సాధన మీద శ్రద్ధ ఉండాలి. సాధన అంటే సరి అయిన అర్థం తెలుసుకుంటే భగవంతుడి మీద దృష్టి నిలపడమే సాధన. మరి అలా ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త నీలోనే అణువంత ఆత్మగా ఉన్నాడు అని తెలుసుకున్నాక నువ్వు సాధన చేస్తున్నప్పుడు నేను ఆత్మ మీద శ్రద్ధ పెట్టాలి అని నీకు నీకుగా శ్రద్ధ రావాలి. అది ఒకళ్ళు చెప్తే వచ్చేది కాదండి. భగవంతుడి మీద శ్రద్ధ అన్నది మనకి మనకే రావాలి. ఎందుకు అంటే అపారమైన శక్తివంతుడు ఈ పరమాత్ముడు నాలోనే ఉన్నాడు అని నీకు గురువు ద్వారా ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి నీకు సాధన మీద శ్రద్ధ ఉండాలి. ఇక భక్తి, భక్తి అంటే మరి ఎవరికి తోచింది, ఏది తప్పు ఏది రైట్ అని మనం జడ్జిమెంట్ ఇచ్చే కంటే ఈ మహాత్ములందరూ వాళ్ళ వాళ్ళ జ్ఞానంలో ఏమి అయితే పొందారో అది వాళ్ళు వ్యక్తం చేశారు. అంటే శంకరాచార్యులు ఒక విధంగా అంటాడు, పత్రిగారు ఇంకో రకంగా ఉంటారు, నేను ఇంకో రకంగా చెప్పచ్చు. ఎనీవే ఏదైతేనేంటి, భక్తి అనే పదం భగవంతుడి మీద తీవ్రాతి తీవ్రమైన ఇష్టం ఉన్న వాళ్ళకే భక్తి ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే భగవంతుడంటేనే అర్థం కాని వాడికి భక్తి ఉండదు. ఇప్పుడు ప్రపంచమంతా కూడా మనం కోరితే ఇచ్చేవాడు భగవంతుడు అని అనుకుంటున్నారు కాబట్టి ఆ భక్తి కూడా పూర్ణంగా అందరికీ లేదనే చెప్పచ్చు. మనం గమనించుకుంటే మనం ధ్యానులమి ఎన్నో సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తూ ఒక అద్భుతమైన గురువు దగ్గర ఈ జ్ఞానాన్ని నేర్చుకున్న మనకి భగవంతుడి మీద ఎందుకు భక్తి ఉండాలి అంటే, జీవుడిగా భూమి మీదకి వచ్చి మరి మరణశయ్య ఎక్కే వరకు కూడా, ఈ భూమిని వదిలిపెట్టే వరకు కూడా నా యోగక్షేమాలు భగవంతుడే చూసుకుంటున్నాడు కానీ వేరెవ్వరూ కాదు అని మనకి అర్థమైనప్పుడు మనం భగవంతుడి మీద తీవ్రాతి తీవ్రమైన భక్తిని చూపిస్తాం. ఎలా అంటారా? ప్రొద్దుట నువ్వు గాఢ నిద్రలో నుంచి మెలకు తెచ్చుకుని భూమి మీద అడుగు పెట్టినప్పటి నుంచి గమనించుకుంటే నీ తొలి శ్వాస ఆ పరమాత్మ నుంచే వస్తుంది. నీ చివరి శ్వాస కూడా పరమాత్ముడే ఇవ్వాలి. ఈ భూమి మీద ప్రతిదీ కూడా నువ్వు సంపాదించారనుకుంటున్నావు, నీ తల్లిదండ్రులు ఇచ్చారనుకుంటున్నావు, కానీ అన్నీ భగవంతుడి వల్లే నీకు సమకూరుస్తున్నాయి. నీ తల్లిదండ్రులు కూడా నీకు కొన్ని ఇవ్వలేకపోవచ్చు, కానీ భగవంతుడు ఇచ్చేవన్నీ నువ్వు ఉపయోగించుకుంటున్నావు. ఈ పంచభూతాల ద్వారా, ఈ ప్రకృతి ద్వారా నీకు అన్నీ సమకూరుస్తున్నాడు. మరి సమకూరుస్తున్న ఆ పరమాత్మ పైన ఈ సృష్టిలో అందరికంటే ఎక్కువ ప్రేమించడానికి మన ద్వారా అర్హత ఒక్క భగవంతుడికే ఉంది. ఎందుకంటే మనకు తెలుసున్నా తెలియకపోయినా నిరంతరము మన యోగక్షేమాలు చూసుకుంటున్న వాడు పరమాత్ముడే కాబట్టి ఆ భగవంతుడి పైన మనకి అపారమైన భక్తి ఉండాలి, ఉండి తీరాలి. అలా నీకు అర్థమైనప్పుడు, విశ్లేషణ చేసుకున్నప్పుడు భగవంతుడే మొట్టమొదటి స్థానం, మన హృదయంలో భగవంతుడికే మొట్టమొదటి స్థానం ఇవ్వగలగాలి. మరి అంత తీవ్రాతి తీవ్రమైన భక్తి మనకుంటే మరి శ్రద్ధ మనకు వస్తుంది. ఆ శ్రద్ధ భక్తి వల్ల సాధన చక్కగా కుదురుతుంది. మరి నిష్కామ కర్మ చేస్తున్నాము అంటే ఇవన్నీ జాగ్రత్తగా మనం చేసుకుంటూ వెళ్ళినప్పుడు మొట్టమొదటగా ఎప్పుడు ఎదుటివాడి కోసమే పాటుపడిన వాడికి యజ్ఞమయ జీవితం జీవిస్తున్నాడు అంటారు. పూర్వం ఋషులందరూ కూడా యజ్ఞమయ జీవితమే జీవించేవారు. అందుకే వాళ్ళు వాళ్ళ కోసం ఏమీ కోరుకోలేదు, అన్ని లోక కళ్యాణం కోసమే వాళ్ళు యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా, ఏది చేసినా లోక కళ్యాణం కోసమే చేశారు. ఇప్పుడు చూడండి, మన కోసం ఏమైనా కోరితే అది అయితే కొంచెం ఆనందం, అవ్వకపోతే మళ్ళీ భావం, బాధ. ఇది కాకుండా నిష్కామంగా ప్రజల కోసమే కోరుకుంటే మరి అవుతుందా అవ్వదా కాదు, ఖచ్చితంగా అయితే అవుతుంది. ఎందుకంటే దైవం యొక్క సహాయం నీకు తోడుంటుంది, నువ్వు ఒక్కడవే అక్కడ చెయ్యట్లేదు, అది దైవం యొక్క సహాయం, దైవశక్తి నీకు సహాయపడుతోంది అని నువ్వు ఎరుకలో ఉండాలి. నేనే చేసేస్తున్నాను ఇదంతా అనుకుంటున్నాం, మనమేమీ చెయ్యట్లా. ఆ దైవం మనని ముందు పెట్టి ఆయన శక్తితో మన చేత ఈ కార్యక్రమాలు చేయిస్తోంది. అందుకే ప్రతి నిమిషము నిష్కామం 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 అని మహాత్ములందరూ మనకి బోధిస్తూ అందరి కోసం పాటుపడమన్నాడు. యజ్ఞమయ జీవితం ఎప్పుడవుతుందంటే మన ఫ్యామిలీ గురించి ఒకటే కాదండి, మన సంసారం కోసం, మన కులపోళ్ళ కోసం కాదు, అందరి కోసం జీవించే జీవితమే యజ్ఞమయ జీవితం అవుతుంది. మరి అలా జీవించలేని రోజున ఒక్క సాధన ఒకటే మనం చేసేసుకుంటే సరిపోతుంది అంటే, సాధన ఒకటి చేసేద్దాం అనుకుంటే అది అసంపూర్ణ జీవితం అవుతుంది. సాధనతో పాటు జ్ఞానం పెంచుకోవాలి, అది అందరికీ పంచాలి, మనకున్న దాంట్లో 10 మందికి పంచుతూ ఉండాలి, అందరి కోసం జీవించగలగాలి. ఇది యజ్ఞమయ జీవితం. ఇప్పుడు చాలామంది మా వల్ల ఏమవుతుంది అనుకుంటారు. ఈ భూమి మీద చీమ వల్ల కూడా సహకారం అందుతుంది భూమికి.
ఇది మనం దత్తాత్రేయుడు జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు నేర్చుకున్నాం. కానీ ఒక చిన్న చీమే లోకానికి సహాయపడినప్పుడు ఇంత గొప్ప మానవుడు సహాయపడలేడా అని ఆలోచించుకుంటే, చీమ నాకంట ఎంత అల్పజీవి, అదే అందరికీ సహాయం చేసి పాఠాలు నేర్పుతుంటే నేనెంత అని అనుకున్న రోజు మనం కూడా అందరికీ సహాయపడగలం. మరి ఆ విధంగా మనము ప్రతి ఒక్కళ్ళము సాధన చేస్తున్నాం. సాధన చేస్తూ కూడా ఈవేళ మీరు చెప్పే క్లాసులు నేను విన్నాను. మీరు చెప్తున్నది మీరెంతవరకు ఆచరిస్తున్నారు అన్న విచారణ మీలో ఎవరూ చెయ్యట్లేదు అనిపించింది నాకు. ఎందుకు అంటే ఆ చేసేటప్పుడు మీరు అలా చెయ్యగలిగి ఉంటే విచారణ చేసుకుంటూ మనం ఎంత ఆచరిస్తున్నాము అన్నది ఎవరికి వాళ్ళం అనుకుంటూ అది కాన్సెప్ట్ చదివినప్పుడు మీరు చాలా టకటకటక చెప్పగలరు. కానీ అది ఆగి ఆగి మాట్లాడుతున్నారు అంటే ఏదో క్లాస్ ఇచ్చిన రోజున మాట్లాడుతున్నాము, మిగతా రోజున పక్కన పెడుతున్నాము కాదు. ఎన్ని జూములు వింటున్నారు అన్నది కాదు. కొత్త సబ్జెక్ట్ ప్రతిదీ నేర్చుకోవాలి, దానికి నిరంతర కృషి అవసరం ఉంటుంది. ఆ నిరంతరము ఇప్పుడు మధ్యాహ్నం భోంచేసి రాత్రికి భోంచేయడానికి ప్రిపరేషన్ ఎలాగో, మరి ఈ పూట విన్నాము, సాధన చేసాం, మరి రాత్రి సాధన కూడా మన మనస్సు చక్కగా సహకరించాలి అంటే మరి ఎంతో శ్రమ మనకి అవసరం. కష్టపడితే కానీ ఏది మన దగ్గరికి రాదు. మరి ఆనందకరమైన జీవితం అదే యజ్ఞమయ జీవితం కావాలి అనుకుంటే ప్రతి ఒక్కడు నిష్కామ కర్మ చెయ్యాల్సిందే. నిష్కామ కర్మ చెయ్యాలి. గురువు వచ్చాకే మనసును ప్యూరిటీ చేసుకోవడం మనకి అలవాటు అయ్యింది. అందుకే భగవద్గీతలో కూడా నీ ధర్మం ఏంటి అంటే యజ్ఞము, వేదము, కర్మ, సేవ అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా యజ్ఞమయ జీవితం గడపాలి అంటే 10 మంది కోసం మనం నిష్కామంగా ఏదైతే చేస్తామో అది ఒక యజ్ఞ సమానమైన ఫలితం వస్తుంది. ఇలాంటి జీవితం జీవించేవాడికి దైవ సహకారం తప్పకుండా ఉంటుంది అని మనం మహాత్ములు మనకి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. మరి ఈ యజ్ఞమయ జీవితంలో ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలో అన్నది రేపటి క్లాస్లో తెలుసుకుందాం. Thank you, thank you, thank you.